వెన్నెలవే వెన్నెలవే మిని దాటి వస్తావా, విరహాన జోడి నీవే, నీకు భూలోకుల కన్ను సోకేముంది, పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. వెన్నెలవే వెన్నెలవే మిని దాటి వస్తావా, విరహాన జోడి నీవే, నీకు భూలోకుల కన్ను సోకేముంది, పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.
హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి అబ్బా. ఏదో చిన్న సాంగ్ అయితే ట్రై చేశాను అనమాట. ఈరోజు ఎందుకో సరదాగా సాంగ్స్ వింటుంటే ఈ సాంగ్ వచ్చింది, భలే అనిపించింది అనమాట. అందుకని ఒక మీకు నేను ఇక్కడ పాడి వినిపించాను అనమాట. ఎలా ఉంది ఏంటని అయితే నేను అడగనులేండి, ఎందుకంటే మనం పెద్ద సింగర్స్ ఏం కాదు కదా, నీట్గా పర్ఫెక్ట్గా పాడటానికి ఏదో సరదాగా ట్రై చేస్తూ ఉంటానులే, అడ్జస్ట్ అవ్వండి అబ్బా <laughs> వినేవాళ్ళే. ఓకే అండి, ఇక్కడ ఏంటి స్వప్న ఏవేవో చూపిస్తుంది ఈరోజు అనుకుంటున్నారా? మేమైతే షాప్కి అయితే వచ్చేసామండి. ఈరోజు అయితే ఒక గిఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఒకటి కాదులే, రెండు గిఫ్ట్స్ అయితే తీసుకోవాలండి. మా ఫ్రెండ్ అయితే తీసుకుంటుందన్నమాట, అందుకని తనకి తోడు రమ్మంటే నేనైతే వచ్చేసాను. ఇక్కడైతే షాప్లో ఇవన్నీ ఉన్నాయండి. ఎటు వచ్చేసాను కదా అని ఒక వీడియో అయితే షూట్ చేశాను అనమాట. చూడండి ఎంచక్క ఇక్కడైతే మనకి నచ్చిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. పెళ్ళిళ్ళకి కానీ లేదా వాళ్ళకి కానీ, ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఇచ్చుకోవచ్చు అబ్బా, గిఫ్ట్స్ ఏముంది. అలాగే ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి, మెచ్యూరీ ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, ఇట్లా బోలెడన్ని ఫంక్షన్స్కి మనకి నచ్చిన గిఫ్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే చూడండి చాలా బాగున్నాయి కదా, ఫ్రెండ్స్కి కూడా ఇచ్చుకోవచ్చు మనకి నచ్చి తీసుకొని. ఎంచక్క భలే ఉన్నాయండి ఇక్కడ వీటినన్నిటిని. ఇవైతే 3D అంటండి. చూడండి, చూడటానికైతే భలే ఉన్నాయి కదా. ఇప్పుడు చాలా చాలా అయితే ఇట్లానే వస్తున్నాయండి. 3D painter ఏదో అంటారు కదా, సారీ నాకు చెప్పడానికి రావట్లేదు, ఏదో చెప్పేసానులే కానీ. చూడండి, చూడటానికి అయితే చక్కగా ఉన్నాయి కదా. ఇవైతే మనం ఇళ్ళల్లో అయితే పెట్టుకోకూడదంట కదండి, కానీ చూడటానికైతే భలే ఉన్నాయి కదా, నాకైతే భలే నచ్చినాయి అండి. వ్యాపారం చేసే దగ్గర అయితే పెట్టుకోవచ్చు అంట. ఇక అలాగే మేమైతే ఒకటి తీసుకుందాం అనుకున్నాం, కానీ కాకపోతే ఇవైతే పెట్టుకోకూడదని అయితే అంటున్నారు అనమాట ఇళ్ళల్లో, అందుకని తీసుకోలేదు. ఇదైతే చూడటానికి చక్కగా ఉంది కదా, ఇదైతే తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే ఇంకా పెట్టుకోకూడదన్నారని అయితే తీసుకోలేదండి. అంటే ఇంట్లోకి అయితే కాదులేండి, వేరే వాళ్ళకి గిఫ్ట్కి అయితే తీసుకోవటానికి వచ్చేసాము. చూడండి ఇక్కడైతే బోలెడు ఉన్నాయి కదా, ఇవైతే నాకు భలే నచ్చినవండి, చూడగానే చాలా బాగా అనిపించినాయి అనమాట. కాకపోతే మనకు నచ్చినవని అన్నీ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోలేము కదా, ఏది అవసరమో అదే తీసుకోవాలి.
నేనైతే చాలాసేపు నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇట్లా నచ్చినవి తీసుకోకుండా ఉండటానికి. మనం బయటకు వచ్చామంటే ఏదైనా నచ్చిందంటే అబ్బి తీసుకుందాం తీసుకుందాం అని అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. నాకు కూడా అలానే అనిపించింది అనమాట. కాకపోతే ఎందుకు వేస్ట్ అబ్బా, మనకి ఇది అంత అవసరమైతే కాదు కదా అని నాకు నేనే చెప్పుకొని తీసుకోలేదు. కాకపోతే వీడియో అయితే షూట్ చేశాను. రాధాకృష్ణులు చూడండి భలే ఉన్నారు కదా చక్కగా. ఇక్కడ అయితే అన్నీ క్యూట్గా ఉన్నాయండి. ఇక్కడైతే శివుడు, నాకు తెలియదు అనమాట శివుడి విగ్రహాలు ఇట్లాంటివి కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు పెట్టుకోకూడదు పూజ గదిలో ఇట్లా. మేమైతే అక్కడ చూసాం కానీ అక్కడైతే మాకు పెద్దగా ఏం నచ్చలేదు. వాళ్ళు ఇంకా అవే చూపిస్తున్నారు, అందుకని మేమైతే వచ్చేసాము బయటికి. ఇంకొక షాప్ దగ్గరికి అయితే వెళ్దామని అయితే వచ్చేసామన్నమాట. మేమైతే 2, 2:30కి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే నడుచుకుంటూ మళ్ళీ ఇంకొక షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూద్దాము ఎలా ఉన్నాయి ఏంటని అయితే. మేము ఏ షాప్కి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కళ్ళు అవే చూపిస్తున్నారండి. ఇంకా అది కాక మా ఫ్రెండ్ వచ్చేసి దేవుళ్ళవి అయితే తీసుకొని అంటుంది. రాధాకృష్ణులు, వినాయకుడు ఇట్లా ఉంటారు కదా, అలాంటివి అయితే వద్దు, ఏదైనా నార్మల్గా ఉండేవైతే కావాలంటుంది. ఇంకా అందుకని చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడైతే జ్యువెలరీస్ కూడా ఉన్నాయి అన్నమాట. మనం చూస్తూ ఉండటమేనండి, కొనకూడదు. ఎందుకంటే <laughs> ఊరికూరికి ఖర్చులు పెట్టకూడదు కదా, మనకు అవసరమైందే తీసుకోవాలబ్బా అంతే. ఇదిగో ఇక్కడైతే చూడండి, ఇదైతే చూడటానికి బాగుంది కదా, కాకపోతే అంత లుక్గా అయితే అనిపించలేదు అనమాట. ఇదైతే చూడండి సైకిల్ మీద సూపర్ ఉంది కదా. ఇది ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. కాకపోతే ఇది ఎందుకో తీసుకోవాలనిపించలేదు, బాగుంది కానీ పెద్దగా తీసుకోవాలనుకోలేదనమాట. తర్వాత చూడండి ఇక్కడైతే వాటర్ ఫాల్స్ పడుతున్నట్టు భలే ఉన్నాయి కదా, సూపర్ ఉందన్నమాట ఇవి కూడా చూడటానికి. ఇవన్నీ వచ్చేసి బాగున్నాయి కానీ కాకపోతే కొంచెం ఎక్కువ రేటు చెప్తున్నారనమాట. అందుకని అయితే మేము ఇక్కడ చూసేసి తీసుకోలేదు. ఇదైతే బాగా నచ్చిందండి, ద్రాక్ష తోటలాగా భలే అనిపించింది అనమాట చూడగానే. ఇదైతే ఫోటో ఫ్రేమ్ అనమాట. అలాగే మనకి గడియారం ఇదైతే వచ్చేసింది, కానీ ఇది కూడా తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు. ఇంక ఇవన్నీ అయితే పక్కనైతే పెట్టేసామండి. అంటే చూస్తుంది అనమాట మా ఫ్రెండ్, నేనైతే ఇంకా వచ్చేసి పక్కనైతే కూర్చున్నాను అనమాట. ఈ ఊరికే నిలబడి ఏం చూస్తాంలే అని అయితే అనిపించేసింది. అవన్నీ చూసాము, ఇంక అందులో అయితే సెలెక్ట్ చేసుకొని రేట్ అయితే అడిగేసి ఇస్తారో లేదో కనుక్కుంటుందన్నమాట. నేనైతే వచ్చేసి ఇంక ఇక్కడ కూర్చున్నాను. వర్షం అయితే పడుతుందండి. నేనైతే బట్టలు మాత్రం బయటే ఉంచేసి వచ్చేసాను అనమాట, తీయలేదు. తీసొచ్చినా అయిపోయేదని అయితే అనిపించేసింది. ఇప్పుడు బట్టలన్నీ తడుస్తాయి, వెళ్ళాలన్నా కానీ చాలా దూరం అనమాట. ఈ వర్షంలో కూడా వెళ్ళలేము. ఇక అదే మాట్లాడుతున్నాను అనమాట నేను. బట్టలన్నీ తడిచిపోతాయి అని అయితే అనిపించేసింది. చూడండి వర్షం ఎలా పడుతుందో. మేము వచ్చేటప్పుడు వర్షం ఏం పడలేదండి, వాతావరణం అంతా నార్మల్గా ఉంది. ఇంతలోనే వర్షం పడిపోతుంది. ఏంటో ఎప్పుడు బయటకు వచ్చినా సరేనండి వర్షం పడుతూనే ఉంటుంది అనమాట. ఏంటో కావాలని నేను బయటకు వచ్చినప్పుడే వర్షం పడుతుందేమో అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఏం చేద్దాం, బట్టలన్నీ తడిచిపోయినాయి. అలాగే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత తీసి ఫ్యాన్ గాలి కన్నా ఆరబెట్టాలి. అక్కడ నుంచి మేము ఇంకొక షాప్కి అయితే వచ్చేసామండి. ఇదిగో ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ అన్నీ అసలు బోలెడు ఉన్నాయండి.
లేడీస్‌కి అవసరమయ్యాయి అనమాట. ప్రతి ఒక్కటి చాలానే ఉన్నాయి. మేమైతే అవేం చూడలేదు కానీ ఇంక మళ్ళీ ఇవిగో వీటి దగ్గరికే వచ్చేసామండి. వీటిల్లోనే తీసుకుంటానంటుంది. అందుకని మేము ఎక్కడికి వెళ్ళినా ఇవే చూస్తున్నామన్నమాట. ఇదైతే బాగుంది కదా ఫ్లవరు, భలే నీట్గా ఉంది. మనం కొత్త ఇంట్లో ఒక గోడకు తగిలిచ్చేసామంటే చూడటానికి చక్కగా ఉంటుంది కదా, బాగుంది. కాకపోతే కాస్ట్ ఎక్కువ చెప్తున్నారనమాట. అందుకని మేమైతే అది తీసుకోలేదు. ఇది బాగుంది కానీ ఇక్కడ అంతా పచ్చని చెట్లు భలే అనిపించింది ఇవైతే. కాకపోతే వెనకాల ఏంటి కొంచెం డ్యామేజ్లా అనిపించింది అనమాట. అందుకని తీసుకోలేదు. ఈ ఫ్లవరే తీసుకుందాం అనుకున్నాము. రేటు కరెక్ట్గా ఇస్తే, కాకపోతే కొంచెం ఎక్కువ చెప్తున్నారు అనిపించేసి ఇంకా మేము అదైతే తీసుకోలేదు. ఇవిగో ఇవి తీసుకోండి అని అయితే చెప్తున్నారనమాట. ఈ రెండిట్లో ఈ రెండు తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే రెండు సేమే ఉన్నాయి కదా, ఎందుకు అనిపించింది. రెండింటికి కూడా కొంచెం డ్యామేజ్ వచ్చిందనమాట. అందుకని తీసుకోకుండా పక్కన ఇంకొక షాప్ ఉంటే ఆ షాప్కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మేము దాదాపు ఒక 5-6 షాపులు అయితే తిరిగామండి. ఇది వచ్చేసి 6వ షాప్ అయి ఉంటుంది నాకు తెలిసి. ఇంక ఇక్కడైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ఇంక ఏదో ఒకటి తీసుకొని వెళ్దామని అయితే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు టైం అయితే 3:30 అవుతుందండి. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేసరికి 4 అవుతుంది. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలి కదా, లేట్ అవుతుంది. ఇంక అందుకని ఇక్కడ ఏదైనా తీసుకుందాంలే అని అయితే అనుకున్నాము. ఇదైతే భలే ఉంది కదా నెమలి, అలాగే ఫ్లవర్స్ ఇంకా వాటరు భలే ఉంది అబ్బా. ఇదైతే బాగా నచ్చింది. ఇది మాత్రం తీసుకోని అయితే చెప్పేశాను. ఇదైతే సూపర్గా అనిపించింది. ఇది కూడా బాగుంది కదా. ఇంక ఈ రెండైతే తీసుకుందామని అయితే అనిపించింది. ఇంకా ఏమన్నా ఉంటే చూపించమన్నామండి. ఇంక వాళ్ళు ఏం లేవు ఇవే ఉన్నాయి అని అయితే చెప్తున్నారనమాట. సర్లే అని ఇంక ఈ రెండు తీసుకుందామని అయితే అనిపించేసింది. ఇదైతే పక్కన పెట్టేద్దామని పక్కన పెట్టేశాము. ఇక్కడ ఈ షాప్లో అయితే రాధాకృష్ణులు ఉండి, ఏ షాప్కి వెళ్ళినా రాధాకృష్ణులు మాత్రం ఖచ్చితంగా ఉంటారనమాట. రాధాకృష్ణులు అలాగే వినాయకుడు ఇవే ఎక్కువ పెడుతున్నారు. ఇంకా ఇక్కడైతే బౌల్స్ ఉంటాయి కదా పింగాణివి, అవి కూడా ఉన్నాయండి. అలాగే రాగి ఇత్తడి సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా గ్రైండర్లు, మిక్సీలు ఇట్లాంటివి కూడా ఉన్నాయండి. మనం ఏమన్నా కావాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ప్రశాంతంగా ఒక స్టూల్ మీద కూర్చొని ఇవన్నీ అయితే చూస్తున్నానండి. ఎటు చూస్తున్నాను కదా, ఒకసారి వీడియో కూడా తీద్దామని అయితే తీసేస్తున్నాను అనమాట. ఇదైతే బాగుంది కదా కృష్ణుడు. అలాగే ఇంక ఇవి కూడా అండి. ఇదైతే వీటిల్లో అయితే మేము తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు. జస్ట్ ఊరికే చూస్తున్నాం అనమాట సరదాగా కూర్చొని. ఇంకా మేము ఫస్ట్ చెప్పాను కదా అవే తీసుకుందామని అయితే అనుకుంటున్నామండి. ఇంకా వీటిల్లో ఎందుకు వద్దని అయితే అనిపిస్తుంది. ఇవి వచ్చేసి ఇంకొకటైతే ఒకటి నచ్చిందండి, ఇంకొకటైతే లేదనమాట. అందుకని వేరే షాప్కి వెళ్ళి తీసుకొస్తానని అయితే అన్నారు. మేమైతే ఇక్కడ కూర్చొని ఇవి చూస్తున్నాము. అంటే పక్కన షాప్ కూడా వాళ్ళదేనమాట. మేము ఇందాక చూసొచ్చాము కదా, చూద్దాం ఏం తీసుకొస్తారని అయితే అనుకున్నాము. ఇది చూడండి, ఇదైతే భలే ఉంది కదా. నాకైతే ఇది బాగా నచ్చిందండి, తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ మా వారేమన్నా అంటారేమోనని అయితే తీసుకోలేదు. నేనైతే ఇది తీసుకో చక్కగా సూపర్ ఉందని అయితే చెప్పాను. కాకపోతే దేవుడు పెట్టకూడదు అంటున్నారు కదా, వద్దులే అని అయితే అంటుంది. ఇక అందుకని ఇది కూడా పక్కనైతే పెట్టేసామన్నమాట. సూపర్ ఉంది వినాయకుడు, నాకైతే భలే నచ్చారండి. అలాగే ఈ వినాయకుడు కూడా చూడండి బాగుంది కదా. ఈ రెండు అయితే బాగున్నాయండి, సూపర్ అనమాట. మనం ఇంట్లో ఎక్కడైనా పెట్టుకున్నామంటే వాస్తు చూసుకొని చాలా మంచిది కదా. వినాయకుడిని ఖచ్చితంగా ఉండాలంటారు ప్రతి ఒక్కళ్ళు. కాకపోతే వీటిల్లో కొన్ని కొన్ని ఒకటి ఉండొచ్చు, ఒకటి ఉండకూడదు అని అయితే అంటూ ఉంటారు కదా. ఇప్పుడైతే మనకు కాదులండి, మా ఫ్రెండ్ కూడా వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వటానికి అయితే తీసుకుంటుంది. ఇవన్నీ అయితే చూసేసి పక్కనైతే పెట్టేసామండి. అలాగే ఇంకో ఒకటి నచ్చింది కానీ ఇంకొకటి నచ్చలేదన్నాం కదా, ఇదేమన్నా చూద్దామని ఇవైతే చూస్తున్నాం అనమాట. వీటిల్లో ఏమన్నా తీసుకుందామని. ఇవైతే ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్వి కాదు, అలాగని పింగాణివి కాదు, గ్లాస్వి కాదంటండి. ఇవి ఏదో చెప్పారు, వాటి పేరు మనకి రాదులండి. మొత్తానికి మేమైతే రెండు సెలెక్ట్ చేసేసామండి. అవైతే ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేస్తున్నారనమాట. ఇంకొకటి ఏంటనేది చూపించలేదు కదా, వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, అవైతే తీసుకున్నాము, అదొకటి. అలాగే నేను ఫస్ట్ నెమలిది అని చూపించాను కదా, అదైతే ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంక ఈ రెండు అయితే ప్యాకింగ్ చేయమని చెప్తే ప్యాకింగ్ చేసేస్తున్నారు. అన్ని షాపులు తిరిగినాం, ఎక్కడైనా కరెక్ట్గా మాకు నచ్చినవి దొరికిందని అయితే అనిపించిందండి. అంటే మేము ఏ షాప్కి వెళ్ళినా కానీ మాకు నచ్చట్లేదు, మాకు నచ్చినవేమో రేట్ కరెక్ట్గా ఉండట్లేదు అనమాట. కానీ ఇంకెక్కడైతే మాకు నచ్చినవి అలాగే రేట్ కూడా కరెక్ట్గా రీజనబుల్గానే అనిపించింది అనమాట. అందుకని ఇంక ఇక్కడ తీసుకుంటున్నాము. మేమైతే ఇంకా నచ్చినా నచ్చకపోయినా ఇక్కడే తీసుకుందామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఎందుకంటే మాకు ఇంకొక షాప్ తిరిగే అంత టైము లేదు, అంత ఓపిక అంతకంటే లేదనమాట. ఎందుకంటే స్కూల్కి టైం అవుతుంది, పిల్లల్ని తీసుకుని రావాలి. అది కాక మాకు ఇవి బాగానే నచ్చినవండి. ఎట్లనో మేము అలా అనుకొని వచ్చాము కానీ షాప్ లోపలికి, కాకపోతే వచ్చిన తర్వాత ఈ రెండు మాకు బాగా నచ్చినాయి అనమాట. ఇంకెటు నచ్చినవి కదా అని తీసుకున్నాము. అది కాక టైం కూడా లేదు. మేమైతే ఇంకా అవి తీసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నామండి. వర్షం అయితే పడట్లేదు, ఆగిపోయింది. అమ్మయ్య వర్షం ఆగిపోయిందిలే అని అయితే అనుకొని ఇంకా మేమైతే వచ్చేస్తున్నామండి. మేము రోడ్డు దాటాలన్నమాట, రోడ్డుకి అటు సైడ్ వెళ్ళాలి. వెహికల్స్ అయితే వస్తూనే ఉంటాయండి, మన కోసం అయితే ఆగవు కదా, రోడ్డు మీద ఏవో ఒకటి వెళ్తూనే ఉంటాయి. మొత్తానికి మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఇప్పుడు మేము ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా స్కూల్ టైం అయిందనమాట. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొని రావాలి.
పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొద్దామని స్కూల్కి వెళ్ళానండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు వర్షం లేదు కానీ అలా స్కూల్కి వెళ్ళిన వెంటనే వర్షం అయితే మామూలుగా పడలేదన్నమాట. ఇంకేం చేస్తాం, అక్కడే ఒక 10 నిమిషాలు ఉండి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేసామన్నమాట. ఎంతసేపు ఉన్నా తగ్గట్లేదని. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వర్షం పడట్లేదు కదా అని గొడుగు కూడా తీసుకొని వెళ్ళలేదు, ఇంకా అలానే వచ్చేసాను పిల్లల్ని తీసుకొని. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చేసిన తర్వాత
బయట వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా ఏమైనా చేద్దామని అయితే చేస్తున్నానండి స్నాక్స్. అంటే ఇక్కడ నేను క్యాబేజీ అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకొని ఒకసారి కడిగానండి వాటర్లో. కడిగేసిన తర్వాత ఇందులో
ఉప్పు, ఇంకా కారం, పసుపు ఇవైతే వేస్తున్నాను. ఇంకా క్యాబేజీ పకోడీ చేద్దామని అయితే చేస్తున్నానండి. క్యాబేజీ మంచూరియా చేయటం కూడా వచ్చనమాట. 2-3 టైమ్స్ చేశాను. కాకపోతే ఇప్పుడు అంత టైం లేదు, అవి చేయటానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకని ఇక్కడ నేను క్యాబేజీ పకోడీ అయితే చేస్తున్నాను. క్యాబేజీ పకోడా ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి కొంచెం. అలాగే కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ వాటర్ వేయకుండా నార్మల్గా కలిపేస్తున్నాను అనమాట. క్యాబేజీలో కొంచెం తడి ఉంటే పట్టుకుంటుంది. మనకి కొంచెం వాటర్ యాడ్ చేస్తే బాగుంటుంది. మరీ పొడి పొడిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ తీసుకొని పిండి కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఇలా కలిపేసి తర్వాత కొంచెం వాటర్ తీసుకొని ఇంకో ఇక్కడైతే ఇలా కలిపేస్తున్నానండి. చక్కగా ఇలా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైనాయి అంటే మనకి పకోడా అస్సలు బాగోదండి. చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇదిగో పిండినైతే ఈ విధంగా కలిపేసానండి. ఇలా కలిపేసి ఇంకా పక్కనైతే పెట్టేద్దాము. ఒక 5-6 నిమిషాలన్నా పిండి దీన్ని ఇలా పక్కన వదిలేస్తే బాగుంటుంది. ఇక్కడైతే నాకు ఇంకొంచెం పిండి పడుతుంది అనిపిస్తుంది, అందుకని ఇంకొంచెం కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నానండి. కొంచెం కార్న్ఫ్లవర్ అయితే వేసేసి మళ్ళీ ఒకసారి అయితే ఇలా కలుపుతున్నాను. ఇదిగో ఇంక ఇలా కలిపేసి దీన్ని అయితే నేను ఒక 5-6 నిమిషాలు అయితే పక్కన ఉంచేసానండి. అలాగే నేను ఇవి చేసిన దాకా పిల్లల్ని అలాగే అయితే ఉంచలేదులేండి, పిల్లలకి ఆకలి అవుతుంది కదా. ఈలోపు ఇంట్లో కొన్ని స్నాక్స్ ఉంటే అవైతే పెట్టానన్నమాట తినమని, ఇంకా అవి తిన్నారు. నేను వాళ్ళు అవి తిన్న తర్వాత ఈ పకోడీ ఇవి చేయటం అయితే స్టార్ట్ చేశానన్నమాట. మనం ఇవి చేసిన దాకా ఉండాలంటే పిల్లలు ఉండలేరు కదా, అందుకని వాళ్ళకి తినిపించేసిన తర్వాత ఇవైతే స్టార్ట్ చేశాను. ఇదిగో ఫస్ట్ అయితే ఇంకా ఈ పిండిని ఒక 5-6 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటానని చెప్పాను కదా. ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడే మళ్ళీ ఒకసారి పిండిని కలిపేసి కొంచెం కొంచెం పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుందండి. మనకి క్యాబేజీ పకోడీ అయితే సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే నాకైతే చాలా ఇష్టం అనమాట. క్యాబేజీ పకోడీ లేదా క్యాబేజీ మంచూరియా, వెజ్ మంచూరియా ఇవైతే చాలా ఇష్టంగా తింటాను.
నిజానికి మనం బయట వెజ్ మంచూరియన్ తెచ్చుకుంటాం కానీ అందులో కార్న్ఫ్లవర్ తప్పితే ఏముండవండి. వెజిటేబుల్స్ చాలా తక్కువ ఉంటాయి. అది పేరుకే వెజ్ మంచూరియా అనమాట, అంతా కార్న్ఫ్లవరే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, అవే తెచ్చుకొని తింటూ ఉంటామన్నమాట. కొన్ని కొన్ని సందర్భాలలో తినాలనిపించినప్పుడు అందులో ఒట్టి కార్న్ఫ్లవర్ ఉందని తెలిసినా కానీ ఒక్కొక్కసారి మనం అవే తెచ్చుకొని తింటూ ఉంటాము. అంటే వెజ్ మంచూరియా చేయడానికి కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుందండి, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఒక్కొక్కసారి కుదరవచ్చు, కుదరకపోవచ్చు కూడా. అందుకని ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు బయట తెచ్చుకుంటూ ఉంటాము. ఇదిగో ఇక్కడైతే నేను పకోడా అయితే చేస్తున్నానండి క్యాబేజీతోటి. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి అనమాట అన్నీ అయితే. ఇక్కడైతే నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒకసారి ఈ పకోడీ టేస్ట్ ఎలా ఉంది ఏంటో చూద్దామా. టేస్ట్ గురించి అయితే అసలు మాటలో చెప్పాల్సిన పనే లేదు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా తింటే మాత్రం సూపర్ ఉంది. ఈ వర్షానికి వేడి వేడిగా ఇలా పకోడీ చేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది కదా. నాకైతే వీటి టేస్ట్ మాత్రం సూపర్గా నచ్చినాయి అండి.
ఇంత కష్టపడి చేసి నా ఒక్కదానికి టేస్ట్ నచ్చితే బాగోదు కదా! పిల్లలకి అలాగే మా వారికి, ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చాలి. అప్పుడే మనం హ్యాపీగా కదా! అంతే అండి. ఏదన్నా చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు బావుంది, నచ్చిందని చెప్తే చాలా హ్యాపీగా అనిపిస్తది. ఏదన్నా కొంచెం బాగలేదు, ఇలా ఉంటే బాగోదు అని చెప్తే చాలా బాధగా అనిపిస్తది కదా! నేనైతే అంతే అండి. వాళ్ళకి నచ్చితేనేమో హ్యాపీ అనమాట. నచ్చకపోయిందనుకో, అర్రే! నచ్చలేదు ఎంత కష్టపడి చేశాను కదా! అనేది అనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.